ఆవరణములో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆవరణము. అయ్యా మీకు మీలో చాలామందికి తెలుసు కదా, కందాకే క్రిందనున్న మంత్రి అన్యుడు ఎక్కడ దాకా వచ్చాడు? యెరూషలేము వచ్చాడు. కానీ లోపలికి వెళ్ళే అవకాశం ఇజ్రాయేలీలకు మరియు అన్యజనులకు లోపలికి వెళ్ళే అవకాశం లేదుగా. అక్కడ వరకు వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతున్నాడు. చూసారా? పాపం ఆయన ఏదో మంచి చెప్పడానికే వచ్చాడులే. ఏం చెప్పడానికి వచ్చాడు? అసలు టయానికి వచ్చాడు. ఈ వాక్యమే చెప్తున్నప్పుడు అదే చెప్తున్నా, నీ లోపు రానే వచ్చేసాడు పాపం. చూసారా? అది కూడా ఉదాహరణలో కలిపి చెప్తా. సేవకులు ఏదైనా కలపడం నేర్చుకోవాలి, ఏది వాక్యానుసారంగా. అన్యులు లోపల అడుగు పెట్టడానికి ఆ దినాల్లో అర్హత లేదు. అలాంటి పరిస్థితి. భక్తుడు అంటున్నాడు, దేవా నీ మందిర ఆవరణమును చూడవలెనని.
చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
స్వస్థతలు అందరికీ జరగవు, అది ఉన్న వాళ్ళకి జరుగుతాయి. ఎంతో ఆశ ఉండాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రోజర్ హాస్మా గారు పీడబ్ల్యూడి గ్రౌండ్లో ఏసే జవాబు, జీసస్ is the answer అనే మీటింగ్స్ పెట్టినప్పుడు సిట్టింగ్ లేదు, స్టాండింగే. రోగులు స్వస్థత పొందుతున్నారంటే ఐదు గంటలుగా వచ్చేసారు ప్రజలు. ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్రజలు నిలబడే వాక్యం విన్నారు. ఆసక్తి ఉండాలి గారు. ఆసక్తి ఉంటే ప్రభు కార్యాలు చేస్తాడు. ఇక్కడ అంటున్నాడు, నీ మందిరావరణమును చూడవలెనని నా ప్రాణము, చెప్పండమ్మా, ఎంతో ఆశపడుచున్నదంట.
ఎంతో ఆశపడుచున్నది.
దేవునికి స్తోత్రం, ఆమేన్. ఎంత పడుతుంది? ఎంతో మందిరానికి వెళ్ళాలని ఎంతో ఆశ ఉండాలి. ఆదివారం ఎప్పుడు వస్తుందా అని కాచుకుని కూర్చోవాలి. అది ఎంతో ఆశ అంటే. చాలాసార్లు చెప్తాను, మీకు కూడా చెప్తున్నా, మన జాతకం చిలకో ఎలకో చెప్పక్కర్లా. ఎలక్కే చిలక్కేం తెలుసు, వాడికి అంతకన్నా తెలియదు. వాడి జాతకం బాగోక పొద్దుటే రోడ్ల వెంబడి పడతాడు. వాడి దగ్గరికి వెళ్ళి మీరు చేయి చూపించి నా జాతకం చెప్పమంటే ఏం చెప్తాడు? మీ జాతకం మీరే చెప్పుకోవచ్చు. అది ఎప్పుడో తెలుసా? ఆదివారం ఆరాధన పది గంటలు అనుకోండి, తొమ్మిది గంటలకే మీ గుండెల్లో బెల్లు మోగుతుంది అనుకోండి, దేవుడు తప్పనిసరిగా మీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవా నీ మందిరావరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
ఎంతో ఆశపడుచున్నది. అది సొమ్మసిల్లుచున్నది.
ఆశపడి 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 అంట. చెప్పండమ్మా, మళ్ళీ ఏమైపోతుందంట గారు? అసలు ఎంత ఆనందం, ఎంత ఆశ చూడండి. సొమ్మసిల్లడం అంటే అర్థం ఏంటంటే, ఇంకా వస్తారు పిలుపయ్య గారు, ఇంకా వస్తారు. నా పేరు చెప్పాలి వాస్తవంగా గారు.
గొప్పగా చెప్పాలంటే అయ్యగారు చెప్పాలి, లేటుగా వచ్చాను కాబట్టి నా పేరు చెప్పాలి. నా పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఫిలిప్ అయ్యగారు ఇంకా వస్తారు, ఇంకా వస్తారు, ఇంకా వస్తారని కూర్చున్నప్పుడు ఇంకా రావట్లేదు అనుకో, అప్పుడేమవుద్ది? అమ్మయ్యా రాడా? చూసారా, సొమ్మసిల్లిపోతుందంట. నా ప్రాణము ఎంతో ఆశతో సొమ్మ సొమ్మసిల్లుచున్నది.
అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు.
అబ్బా, ఇందాక అయ్యగారు టచ్ చేశారు ఈ పాయింట్. ఏ దేవుడు? మళ్ళా గట్టిగా చెప్పాలి, హల్లెలూయా. మైకులు ఎందుకో తెలుసా? ఇక్కడ జీవము గల దేవుడు ఉన్నాడు. ఆర్భాటం ఎందుకో తెలుసా? ఇక్కడ జీవము గల దేవుడు ఉన్నాడు. స్వస్థతలు ఎందుకు జరుగుతాయో తెలుసా? ఇక్కడ జీవము కలిగిన దేవుడు ఉన్నాడు. కార్యాలు ఎందుకు జరుగుతాయో తెలుసా? ఇక్కడ జీవము కలిగిన దేవుడు ఉన్నాడు. ఆయన జీవాధిపతి, ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన జీవమును మనలోనికి ఊదిన దేవుడు. హల్లెలూయా, ఆమేన్.